హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రోడు. ఈరోజు వచ్చేసి చామంతిలో ఎక్కువ ఫ్లవరింగ్ వచ్చేదానికి, బ్రాంచ్లు వచ్చేదానికి ఒక మందు స్ప్రే చేస్తున్నాము. మందు పేరు వచ్చేసి అగ్రి లైఫ్ కంపెనీ పేరు. మందు పేరు వచ్చేసి growth plus, growth plus agri life వాళ్ళది growth Plus. దీంట్లో వచ్చేసి ఏమేమి ఉంటాయంటే humic acid 12%, amino acid 8%, seaweed extract 10%, fulvic acid 6%, plant extract 40%, organic matter 25%, aqua బ్యూట్స్ 25% ఉంటుందండి. ఇది వచ్చేసి 2 గ్రామ్స్ 2 ml వేసుకో లీటర్కి వచ్చేసి. అగ్రి లైఫ్ మరి గ్రో విత్ నేను ఎంత వేసుకో చూపిస్తాను. ఇది వచ్చేసి ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ మందు. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ మందు వేసేటప్పుడు కొంచెం షేక్ చేసుకోవాలా, షేక్ చేసి వేసుకోవాలా. ఇది ఆర్గానిక్ మందు కాబట్టి బ్లాక్ కలర్లో ఉంటుంది. నేను ఆల్రెడీ స్ప్రే చేశాను. ఇది రెండు స్ప్రేయింగ్, చిన్న మొక్కలు ఉన్నప్పుడు స్ప్రే చేశాను. అంత ఫ్లవరింగ్తో ఉంది చూడండి. నేను ఫ్లవరింగ్స్ ఉన్నాయి, ఫ్లవరింగ్ దండిగా ఉంది, flower బాగా వస్తుంది. ఇది స్ప్రే చేయడం వల్ల చెట్టు కూడా గంట కడుతుంది బాగా. చూడండి ఏంటంటే మనకు దీన్ని తీసుకున్నట్లయితే 1 2 3 4 5 6 7 8 9 10 11 11 కొమ్మలు వచ్చినాయి. దీన్ని చూద్దాము. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 మొక్కలు వచ్చినాయి. మనం చూసుకుంటే పోతే ప్రోడక్ట్ బాగుంది. ప్రతి కొమ్మలో మొగ్గు వచ్చేసింది. చూసుకున్నట్లయితే మీరు క్లియర్గా ఉంది చూడండి. ప్రతి మొక్కలో ప్రతి చెట్టుకు మొగ్గు వచ్చేసింది. నేను రెండో స్ప్రేయింగ్, ఫస్ట్ స్ప్రేయింగ్ చేశాను. ఫస్ట్ స్ప్రేయింగ్ చేసినాక 15 రోజులకు మళ్ళీ రెండో స్ప్రేయింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ మొక్కలు వచ్చేసినాయి. బాగుంది ప్రోడక్ట్. మొగ్గలు అన్నీ వచ్చేసింది, చెట్టు మొత్తం వచ్చేసినాయి. ప్రోడక్ట్ బాగుంది. ఎవరన్నా కావాలన్నారు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు. వాళ్ళకి మెసేజ్ పెడితే మీకు ఆ ప్రోడక్ట్ అందుబాటులో ఉంటుంది. చూసుకోవచ్చు మీరు ప్రతి చెట్టు కూడా బ్రాంచ్లు నుంచి ఆయనకి ఫుల్ branches. ప్రతి చెట్టు కూడా చూస్తాను, ఇది ఫేక్ కాదు, రియల్. ఎవరైనా తీసుకోవాలన్నా ప్రోడక్ట్ తీసుకోవచ్చు. ప్రోడక్ట్ చూసుకోవచ్చు మీరు, బాగా నీట్గా చూసుకోవచ్చు. బాగుంది ప్రొడక్ట్స్. నేను వాడి చూశాను. మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు. దాంట్లో మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు డెలివరీ ఇస్తారు, పూర్తి సమాచారం ఇస్తారు. Thank you friends. మన వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. మీకేం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, దానిపైన వీడియో చేస్తాం. Thank you.